దేశంలోనే అత్యంత అరుదైన కళ, దక్షిణాదికే వన్నె తీసుకొస్తున్న కళాకారులు. కరీంనగర్ అనగానే ప్రసిద్ధికెక్కిన వాటి సరసన నిలిచేది సిల్వర్ ఫిలిగ్రీ. దశాబ్దాలుగా ఈ కళతో అనుబంధం పెనవేసుకుని జీవనం సాగిస్తున్న కళాకారులు తమలోని ఆర్టుకు జీవం పోస్తూ వచ్చారు. కళాత్మకత ఉట్టిపడేలా తయారు చేస్తున్న ఈ కళాకృతులను ఆదరించేవారు అంతంత మాత్రమే అయినా ఆర్టిస్టులు వెనుకడుగు వెయ్యలేదు. దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన వారికి కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ కళ ఉందన్న విషయం తెలిసినప్పటికీ అనుకున్నంత మార్కెటింగ్ మాత్రం లేదు. కానీ గత 2-3 సంవత్సరాలుగా ఫిలిగ్రీ కళ గురించి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుండటంతో ఈ కళకు జీవం పోసినట్లయింది. G20 దేశాల సమావేశం భారత్లో నిర్వహిస్తున్నప్పుడు వివిధ దేశాల నుండి ఈ సమావేశాలకు హాజరైన ప్రతినిధుల కోటుపై కరీంనగర్ ఫిలిగ్రీ కళ మెరిసిపోయింది. కోణార్కు సూర్యదేవాలయంలో ఏర్పాటు చేసిన కాలచక్రం పోలిన బ్యాడ్జెట్స్ తయారు చేయించింది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఆశించిన రీతిలో కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ కళాకారులు తమ క్రియేటివిటీకి పదును పెట్టారు. G20 దేశాల సమావేశాల సందర్భంగా ఏర్పాటు చేసిన స్టాల్స్లో కరీంనగర్ ఫిలిగ్రీ కళాకారులకు కూడా అవకాశం లభించింది. కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ కళ గురించి అంబానీ ఫ్యామిలీ కూడా వినడంతో దాదాపు ఏడాదిన్నర కాలంగా సిఫ్కో ప్రతినిధుల ద్వారా లావాదేవీలు కొనసాగిస్తున్నారు. ముఖేష్ అంబానీ తనయుడు అనంత్ అంబానీ మ్యారేజ్ ఫిక్స్ అయినప్పటి నుండి కరీంనగర్ ఫిలిగ్రీ కళాకారులతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఈ క్రమంలో కరీంనగర్ కళాకారుల చేతుల్లో రూపుదిద్దుకున్న సిల్వర్ ఫిలిగ్రీ కళాకృతుల నమూనాలు పంపిస్తున్నామని ఫిస్కో ప్రతినిధి అశోక్ తెలిపారు. ప్రీ వెడ్డింగ్ షూట్ ప్రోగ్రాం నుండి కూడా అంబానీ ఫ్యామిలీకి వివిధ మోడల్స్ పంపించామని వివరించారు. ముఖేష్ అంబానీ ఫ్యామిలీ ఎంచుకున్న కళాకృతులను తయారు చేసి వారికి పంపిస్తున్నామని వివరించారు. Anant Ambani Wedding నేపథ్యంలో తమకు ప్రత్యేకంగా ఆర్డర్లు ఇచ్చారని, వారి కుటుంబ సభ్యులు ఎంచుకున్న డిజైన్లలో తీర్చిదిద్దే పనిలో కళాకారులు నిమగ్నమయ్యారని తెలిపారు. సిల్వర్ ఫిలిగ్రీ కళపై ప్రముఖుల దృష్టి పట్టడంతో ఈ కళకు రోజురోజుకి ఆదరణ పెరుగుతోంది. దాంతో కళాకారుల కుటుంబంలో ఆనందం వెల్లువిరుస్తోంది. కరీంనగర్ ఖ్యాతి ఖండాంతరాలకు పాకుతోంది. అంబానీ కుటుంబం నుంచి పెళ్లికి కావలసిన గిఫ్ట్స్ ఆర్డర్స్ రావడం, ఇక్కడి నుంచి గిఫ్ట్లు తీసుకువెళ్లడం ఆనందంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు.
అంబానీ కుటుంబంలో ఒక పెళ్ళికి మనము అనంత్ అంబానీ పెళ్ళికి మనము గిఫ్ట్స్ మనల్ని ఎంచుకోవడం అనేది చాలా ఆనందకరం. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఏంటంటే చాలా పెద్ద ఐటమ్స్ తీసుకున్నారు. ఇప్పుడు ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ గాను చిన్న చిన్న ఐటమ్స్ కూడా చాలా ఐటమ్స్ అనేది వాళ్ళు ఎంచుకొని ఇవ్వడం అనేది మా సొసైటీ తరఫున మేము చాలా కృతజ్ఞత ఏర్పాటు చేస్తున్నాం.